ఆధ్వర్యంలో నిన్న నేతన్నల ఆకలి కేక కార్యక్రమాన్ని సిరిసిల్ల నగరంలో నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యల్ని ఆ సిరిసిల్ల ప్రాంతంలో కార్మికులు గొంతెత్తి వినిపించినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పవర్లూమ్ కార్మికులకి ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. గత ప్రభుత్వం కూడా తమకు ఇచ్చినటువంటి ఆర్డర్స్కి బకాయిల్ని వెంటనే చెల్లించకపోవడం, అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఆ బకాయిల్ని చెల్లించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈరోజు సిరిసిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయింది. దానికి తోడుగా ప్రభుత్వ రంగ సంస్థలకు కావాల్సినటువంటి వస్త్రాలని అక్కడ ఉన్నటువంటి కార్మికులకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకి ఆర్డర్స్ ఇవ్వకపోవడం మూలంగా ఈరోజు కార్మికులకి ఉపాధి లేనటువంటి పరిస్థితి నెలకొన్నది. అందుకే ఈ ప్రభుత్వాన్ని ఈరోజు హైదరాబాదులో చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ జయేష్ రంజన్ గారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి పౌర్ణమి కార్మికులకి, ప్రభుత్వ రంగ సంస్థలకి ఉన్నటువంటి ఆర్డర్స్ మొత్తం సిరిసిల్ల పట్టణంలో తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వాలి అని ఈ సందర్భంగా మంత్రి గారికి విజ్ఞప్తి చేశాం. అదేవిధంగా యారన్ సబ్సిడీ డబ్బులు, అదేవిధంగా చేనేత పౌర్ణమి రంగానికి సంబంధించినటువంటి సబ్సిడీలు మొత్తం వెంటనే విడుదల చేసి ప్రభుత్వ రంగ సంస్థలకు కావలసినటువంటి వస్త్రాల ఉత్పత్తిని ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల ద్వారా ఉత్పత్తి చేయించి ఉపాధి కల్పించి మెరుగైన వేతనాలు ఇచ్చి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని మంత్రి గారిని కోరడం అనేది జరిగింది. మంత్రి గారు చాలా సానుకూలంగా
మాట్లాడండి.
సిరిసిల్ల నేత కార్మికులు గత 3 నెలల నుంచి పని లేకుండా బజార్లో పడినటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వం బకాయిలు పెట్టింది. ఆ బకాయిలు ఇప్పుడు రిలీజ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఈ ప్రభుత్వం ఇంతవరకు ఇంకా ఆర్డర్స్ ఇవ్వలేదు. ఈ ఆర్డర్స్ లేకపోవటం ఒకటి, అదేవిధంగా గత బకాయిలు రాకపోవటం ఒకటి. ఈ రెండు కారణాల చేత దాదాపు 20,000 మంది కార్మికులు బజారున పడ్డారు, పని లేకుండా ఉన్నారు, పస్తులుండే పరిస్థితి ఉన్నది. దీంతో పాటు ఈ రంగం మీద ఆధారపడినటువంటి అనేక మంది పని లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో కూడా ఆకలి చావులకి, ఆత్మహత్యలకి సిరిసిల్ల కేంద్రంగా ఉండేది. కానీ కాలక్రమేణా అనేక పోరాటాల ఫలితంగా కార్మికులు కొన్ని హక్కులు సాధించుకున్నారు, పని సాధించుకున్నారు, అంతవరకు కొంత ఉపయోగం జరిగింది. కానీ ఇటీవలి కాలంలో మాత్రం మళ్ళీ రోడ్డున పడినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అందుకని ఈ విషయంలో నిన్న సిరిసిల్లలో పెద్ద ఎత్తున ధారణా కార్యక్రమం, మానవహార కార్యక్రమం జరిగింది. ఈ విషయాన్ని ఈరోజు చేనేత శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని కలిసి మేమంతా మెమోరాండం ఇవ్వటం అనేది జరిగింది. ఆయన వెంటనే జయేష్ రంజన్ ఐఏఎస్తో మాట్లాడాడు. మాట్లాడి వెంటనే వీళ్ళకు పని కల్పించాలి, అదేవిధంగా ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి అన్ని రకాల వస్త్రాలని వీళ్లకు అందించాలని జీవో కూడా ఇచ్చినాం. అయితే అది అమలు చేయటం కోసం మా ప్రయత్నం మేము చేస్తాం. అదేవిధంగా బకాయిలకు సంబంధించినటువంటి విషయం కూడా మేము రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాం. ఈ విషయం సీఎం గారి దృష్టిలో కూడా ఉంది. మేము సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఈ సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పటం అనేది జరిగింది. మా వైపు నుంచి కూడా మేము చెప్పాము, అయ్యా మొదలు పని కల్పించండి, ఆర్డర్ ఇవ్వండి, బకాయిలు రిలీజ్ చేయండి. గత ప్రభుత్వం అనే పేరు పెట్టి కార్మికుల పొట్టన నష్టం చేయాల్సినటువంటి అవసరం లేదు, కార్మికులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని మేము మంత్రి గారి